బన్ని కేసులో పవన్ మౌనం ఎందుకు? కేసు ఎటువైపు వెళ్తుంది? Icon star Allu Arjun case episode రోజుకో ట్విస్ట్ ఇస్తుంది. వరల్డ్ వైడ్ గా పుష్ప the rising రికార్డుల సునామీ కురిపిస్తుంది. భారతీయ చలనచిత్రంలోనే తక్కువ టైంలో పదిహేడు వందల కోట్ల క్లబ్లో చేరిన సినిమాగా రికార్డుకెక్కింది. కేవలం ఇరవై ఒక్క రోజుల్లో వరల్డ్ వైడ్ గా పదిహేడు వందల ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దీనికి సంబంధించిన న్యూ పోస్టర్ను మూవీ టీం రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో హైయెస్ట్ కలెక్షన్ కలెక్ట్ చేసిన మూవీగా పుష్ప టూ టాప్ ప్లేస్లో ఉంది. అంతేకాదు హిందీలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా పుష్ప టూ రికార్డులు సృష్టించింది. హిందీలో ఏడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసిన ఈ సినిమా కొన్ని రోజుల నుంచి అక్కడ త్రీడీ వర్షన్లోనూ రన్ అవుతుంది. మరోవైపు ఓటీటీలోనూ జనవరి రెండో వారం నుంచి స్ట్రీమింగ్ కానుందంటూ చర్చ నడుస్తుంది. సినిమా పరంగా పుష్ప టూ దూసుకుపోతుంటే సంధ్యా థియేటర్ కేసులో మాత్రం తగ్గేదేలే అంటూ కేసులో కొత్త కోణాలు వెతుకుతున్నారు తెలంగాణ పోలీసులు. పుష్ప రికార్డులు చూసి ఆనందపడాలో, కేసులను చూసి బాధపడాలో తెలియక బన్నీ భాషలో చెప్పాలంటే అల్లు ఆర్మీ గొల్లుమంటుంది. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత బన్నీ రియాక్షన్ చూసి ఫ్యాన్స్ సైలెంట్ గా ఉంటే పోయేది కదా అని చర్చకు వస్తున్నారు. ఊరుకున్నా ఉత్తమం, బోడిగుండంత సుఖం అని ఊరికే అనలేదు పెద్దలు. ఎరక్కపోయి ఇరుక్కున్నాడా అన్నట్టుగా ఉంది allu arjun కేసు పరిస్థితి. బన్నీ రియాక్షన్ తర్వాత సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు పోలీసులు మరింత లోతుగా తవ్వారు. మొన్నటి వరకు allu arjun కూడా పరోక్షంగా కారకుడని భావించిన వారికి రేవతి మరణానికి allu arjun ప్రత్యక్ష కారకుడని తేల్చారు పోలీసులు. సో ఉచ్చు గట్టిగానే బిగుసుకుంటోంది. పైగా మధ్యంతర బెయిల్ను కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటితో ఈ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పడేలా కనిపించడం లేదు. ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా ఉంది Pushpa the Sandhya theatre episode. కేసుకు ఇరుసులు గట్టిగా ఫిక్స్ చేసినట్లు అర్థమవుతుంది. దీనికి ఎండ్ బజర్ ఇప్పట్లో ఉండదన్నది అర్థమవుతుంది. ఇప్పుడు allu arjun విషయంలోనూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇటు బన్నీ కూడా చట్టానికి సహకరిస్తూ విచారణకు హాజరు కాక తప్పడం లేదు. ఇప్పటికే సుమారు ఇరవై నాలుగు గంటల పాటు జైల్లో ఉన్న బన్నీ మంగళవారం మరోసారి పోలీసుల విచారణకు హాజరయ్యాడు. మూడు గంటల పాటు విచారణ ఎదుర్కొన్నాడు. మరోసారి విచారణకు రావాల్సి వస్తుందని చెప్పినట్లు సమాచారం. దీంతో పుష్ప సక్సెస్ ను సంబరపడాలో, కేసు విషయంలో బాధపడాలో అర్థం కాక చేతులు పట్టుకుంటున్నాడు. మరోవైపు చేతులు కాలకముందే ఆకులు పట్టుకుంటే సరిపోయేది కదా అంటున్నారు ఇంకొంతమంది ఫ్యాన్స్. ముందే చిరంజీవిని కలిస్తే రేవంత్ రెడ్డితో మాట్లాడి సెటిల్ చేసేవారు కదా అంటూ ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ allu arjun కేసు విషయంలో మౌనంగా ఉండడం మెగా ఫ్యాన్స్ ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. allu arjun ఒకవేళ తప్పు చేసినా అతని విఘ్నతకే వదిలేసి కేసు విషయంలో చొరవ తీసుకోవచ్చు కదా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరికొంతమంది సినీ పెద్దలు తమ్మారెడ్డి లాంటి వారు సైతం allu arjun తీరును తప్పుపడుతున్నారు. చూడాలి మరి ఏ క్షణం ఏ రోజు allu arjun కేసు ఎలా టర్న్ తీసుకుంటుందని అందరూ ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు.